నమస్తే, SR7TV news కి స్వాగతం.
గల్ఫ్ రాయల్ NRI association Kuwait వారి ఆధ్వర్యంలో ఉగాది సంబరాలు. ఆహ్వానించువారు మీ జీలకర్ర మురళీ రాయల్ అధ్యక్షులు మరియు కార్యవర్గం, గల్ఫ్ రాయల్ NRI association Kuwait. April 4వ తేదీన అందరూ ఆహ్వానితులు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు భీమిలి శాసనసభ్యులు మరియు మాజీ మంత్రివర్యులు గంటా శ్రీనివాసరావు మరియు రాజంపేట టీడీపీ ఇన్ఛార్జ్ మరియు ప్రముఖ పారిశ్రామికవేత్త సుగవాసి బాలసుబ్రహ్మణ్యం, ఇంకా ప్రముఖులు ఉగాది సంబరాలకు హాజరవుతున్నారు అని జీలకర్ర మురళి తెలియజేశారు. ఉగాది రోజున చెక్క భజనలు, కోలాటాలు, సాంస్కృతిక కార్యక్రమాలు, పంచాంగ శ్రవణం నిర్వహించబడును. కాబట్టి కువైట్లో ఉన్నటువంటి తెలుగు వారందరూ ఈ కార్యక్రమానికి హాజరై జయప్రదం చేయవలసిందిగా కోరడమైందని తెలియజేశారు. ఆహ్వానించువారు మీ జీలకర్ర మురళి రాయల్ అధ్యక్షులు మరియు కార్యవర్గం, గల్ఫ్ రాయల్ NRI association Kuwait. Reporting by Annamayya జిల్లా స్టాఫ్ రామానుజుల రెడ్డి.
కువైట్లోను మరియు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి మన తెలుగు వారందరికీ గల్ఫ్ రాయల్ NRI association Kuwait వారి ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా ఏప్రిల్ 4వ తేదీన మన తెలుగువారి సంవత్సరాది ఉగాది సంబరాలను బ్రహ్మాండంగా కనుల విందుగా జరపబోతున్నాము. ఈ కార్యక్రమానికి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ నుండి భీమిలి శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు అన్నయ్య శ్రీ గంటా శ్రీనివాసరావు గారు, అదేవిధంగా రాజంపేట టీడీపీ ఇన్ఛార్జ్, ప్రముఖ పారిశ్రామికవేత్త, కాపు నాయకులు శ్రీ సుగవాసి బాలసుబ్రహ్మణ్యం గారు మరియు అనేక మంది పెద్దలు ఆంధ్రప్రదేశ్ నుండి విచ్చేయబోతున్నారు. ఈ కార్యక్రమానికి కువైట్లో ఉన్నటువంటి కుల, మత, ప్రాంత, రాజకీయ పార్టీలకు అతీతంగా మన తెలుగువారి ఉగాది సంబరాల్లో పాల్గొని ఈ యొక్క ఉగాది సంబరాలను జయప్రదం చేస్తారని మిమ్మల్ని అందరినీ పేరు పేరున ఆహ్వానిస్తున్నటువంటి వారు కువైట్లో ఉన్నటువంటి రాయల్స్ వారు. వారందరికీ తరపున కువైట్లో ఉన్న తెలుగు వారందరికీ స్వాగతం, సుస్వాగతం. ఏప్రిల్ 4 ఉదయం 10 గంటల నుండి కళాకారులచే భరతనాట్యం మరియు సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు పంచాంగ శ్రవణం మొదలగున కార్యక్రమాలన్నీ కూడా, కోలాటం, చెక్క భజన లాంటి కార్యక్రమాలతో అంగరంగ వైభవంగా జరుగును. అందరూ ఆహ్వానితులే. ఆహ్వానించేవారు రాయల్స్ కువైట్. అందరికీ ధన్యవాదాలు.